ఇప్పుడు ఇప్పుడు ఈ పేరు చెప్పి రేపు అడిగితే ఏం చెప్తారు?
అదే పేరు చెబుతా, అదే పేరు చెబుతా, అదే పేరు చెబుతా, అదే పేరు చెబుతా, అదే.
పది రోజుల తర్వాత, పది నెలల తర్వాత, పది సంవత్సరాల తర్వాత, నిద్దట్లో అంటే ఒకటికే పుట్టాడు కాబట్టి నువ్వు ఇవాళ ఒకటి చెప్పి రేపు ఒకటి చెప్పి ఎల్లుండి ఒకటి చెప్తే అప్పుడు ఆ పుట్టని డౌటే కదా. అందుకే అలా డౌట్ఫుల్ క్యారెక్టర్గా బతకండి నాన్న, చక్కగా బతుకుదాం. మనమంతా బంధువులం, మనమంతా హిందువులం. ఎందుకంటే మన మూలం అంతా ఒకటే, గుర్తుపెట్టుకోండి. కాసిం గారి డిఎన్ఏ నాది ఒకటే, సుబ్రహ్మణ్యం డిఎన్ఏ, అసదుద్దీన్ ఓవైసీ డిఎన్ఏ ఒకటే. మనందరి మూలం అదే. ఇమ్మానుయేల్ డిఎన్ఏ కూడా అదే. పాస్టర్ సురేష్ పాల్ అని ఒక ఒంగోలులో ఉన్నాడు రైల్వే స్టేషన్ దగ్గర, అతనిది కూడా మనదే డిఎన్ఏ. అందుకని మన మూలం ఒకటే. ఏదో పెద్ద బ్రిటిష్ వాళ్ళు ఇంటికి వచ్చి మింగితే పుట్టినట్టు ఏమన్నా అంటే అన్నా ఉంటారు. రే నేను తెలుసా ఎవరు, నేను పులి అంటాడు. ఏంట్రా మీ అమ్మ అడవికి వెళ్ళిందా లేకపోతే పులి మీ ఇంటికి వచ్చిందా? వీడు పులి అంట, పులి గొర్రె నా సంవత్సరం. ఎవరైనా పబ్లిక్గా డైరెక్ట్గా వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పగలరా? గొర్రెలు చెప్తే దొరికితేస్తారు, మనకే పుట్టారని. చిచ్చి అంటే బతుకు బతకండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఒక్క ప్రశ్న అడుగుతాను, ఒరే నువ్వు ఏం చదువుతున్నావు? ఇంట్రో. మనం ఉన్న నువ్వు చదివేది ఇంట్రో, నువ్వు ఉన్నది ఇంట్రో. ఎవడరా వెనకాల
బండి కూడా ఆపుకున్నాను
బ్రెయిన్ వాడలేదండి,
చాలా రోజుల నుంచి.
కొంచెం వాడండి, మొత్తం వాడేయండి ప్లీజ్, కొంచెం వాడండి. సో మా నువ్వు చదివేది ఇంట్రో, మనం ఉన్నది కొత్త పట్నం సెంట్రో. గొర్రెల విషయంలో నేను హంట్రో. ఓకే సరే, విషయం ఏంటంటే రాములు వారికి నలుగురు తమ్ముళ్ళు, అవునా కదా?
అవును.
ఎంతమంది అవునన్నారు మీరు?
ముగ్గురు తమ్ముళ్ళు.
నువ్వు చెప్పకూడదు అలాగా, పిల్లల్ని కన్ఫ్యూజ్ చేశాం.
నలుగురా?
రాములు వారి తమ్ముళ్ళు ఎంతమంది? ఇప్పుడు లైన్లోకి వచ్చారు కదా, ఆ మూడు పేర్లు వీడు చెప్తాడు, ఎవడు మాట్లాడతాడు. చచ్చింది గొర్రె. ట్రై చేయరా, తప్పు వచ్చినా పర్లేదు.
కర్మ కర్మ, ఇదే కర్మ.
వదర్ పూచ్ అంటాడేమో
లక్ష్మణుడు, భరత్,
లక్ష్మణ్ భరత్. ఇంకొకటి పర్లేదు, నోటి తిరిగి చావదు.
శత్రు,
శత్రుఘ్న ట్రై చేశారు కదా, ఏం పేరు నీ పేరు?
గోపిచంద్, గోపిచంద్.
అరే గోపీచంద్ ఈ జిల్లా వాడే కదా.
ఆ,
మరో గోపీచంద్ ఏంటి?
టంగుటూరు, టంగుటూరు.
నిజం వెలను, శౌర్యం హీరో, సరదా నైట్.
వేసుకో వేసుకో, సాంగ్ వేసాడు. ఉమ్.
సరే ఇంకో క్వశ్చన్ అడుగుతాను. మరి నువ్వేం చదువుతున్నావు? టెన్త్. నువ్వు బాగా పెరిగావు లెంత్, నీకు కావాల్సింది స్ట్రెంత్. ఓకే, ఇది జనవరి మంత్. ఓకే, రా ఎవరు చెప్పొద్దు, వాడు ఒక్కడు చెప్తాడు. రామాయణం రాసింది ఎవరు? ఎవడు చెప్ప ముయ్ నువ్వు తెరువు.
Very good, very good. Minimum కదా, అది కూడా తెలియకపోతే ఎట్లా నాయనా? నాయనా మనం చాలా గొప్ప ఋషులు, గొప్ప మహాత్ములు, గొప్ప త్యాగులు, యోగులు పుట్టిన నేలలో పుట్టాము నాన్న. ప్రతి జిల్లాలో ప్రతి అణువులో గొప్ప గొప్ప వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అర్థమైందా? కాబట్టి వాడెవడో మన కోసం వచ్చాడు, వాడు వచ్చను, వాడు చచ్చను, మధ్యలో కార్చను, మనకొద్దు నాన్న. వాడు మంచోడైనా వద్దు, చెడ్డోడైనా వద్దు, వాడి ఊసి మనకొద్దు, మన న్యూస్ మనకున్నది, మన వ్యూస్ మనం చూసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ హర హర అందరు చెప్పండి హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే, ఒరే పిల్లలు చేతులు ఎత్తండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై. మహాదేవ. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.
ఇప్పుడు చెప్పండి హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే, భారత్ మాతా కీ భారత్ మాతా కీ అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్ కి లక్ష్మణ స్వామికి పవన సుత వీర హనుమాన్ కి కొత్తపట్నం భా యువ భక్త బృందకి జై శ్రీరామ్.
హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. జై, జై. జై, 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 జై. జై శ్రీరామ్.
రే పిల్లలు వెళ్దాం, మంత్రం ఉంది, రోజు జపం చేయండి. అందరు మరొకసారి చెప్పండి హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.
హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై
జై శ్రీరామ్.
నాన్న
నాన్న ఒకటి తీసుకో.
రైట్ నాన్న, నాన్న ఉన్నాయి, ఏం పర్లేదు. జై శ్రీరామ్ నాన్న.
జై శ్రీరామ్.
వెళ్దాం నాన్న ప్లీజ్.
సందర్భాల్లో మనం మాట్లాడుతున్నాం. నెల్లూరు నెల్లూరు నుంచి
బతికున్న దాన్ని ప్లేట్లో పెట్టుకుని వేడివేడి నూనెలోకి దాన్ని తోసేసి, దాన్ని నువ్వు మేసేసి, అలాగే అమ్మ కడుపులో, ఆవు కడుపులో ఉన్న పిండాన్ని తీసి, అది ఇంకా లోకమే చూడలేదు, దాన్ని వండుకు తినేసి, దాన్ని వీడియో తీసి పెట్టి, తొండలో వండుకు తినేసి, ఎలకల్ని తినేసి, దానికి మళ్ళీ వీడియో పెట్టి, ప్రపంచంలో అతి క్రూరమైనటువంటి ఒక ఒక ప్రాణి పేరు చెప్పండి.
మనిషి
మనిషి.
దగ్గర ఏం పేరు నీ పేరు?
వేంద్ర వేర్తాడు. గొప్ప నిజం చెప్పాడు. ప్రపంచంలో అతి ప్రమాదకరమైన ప్రాణి మనిషి. ఎందుకంటే అతన్ని ఆవులు ఏమీ చెయ్యవు, ఉపకారం చేస్తాయి. గుర్రాలు అతనికి ఉపకారం చేస్తాయి, పక్షులు ఉపకారం చేస్తాయి, గేదెలు ఉపకారం చేస్తాయి, పందులు కూడా రోడ్లు క్లీన్ చేసి ఉపకారం చేస్తాయి. కానీ దరిద్రుడు ఏ అపకారం చేయనటువంటి అన్ని జంతువుల్ని, ప్రాణికోటిని, పక్షుల్ని మింగేస్తూ ఉంటాడు, తినేస్తూ ఉంటాడు మసాలా వేసుకుని. అంత పెద్ద పెద్ద పంది, దాన్ని భయంకర, దానికి తెలిసిపోద్ది కదా దాని లోపల, దాన్ని లాగుతుంటే అది ఏడుస్తూ వెనక్కి వెళ్తుంది. కానీ వాళ్ళ బలం ముందు సరిపోదు. దాన్ని అలా తీసుకొచ్చి ఎందులోనో పడేసి దాన్ని ఎలా తిప్పి తినేసారు. ఏ పందిని తినడం ఒక ఎత్తు, పంది పిల్లలు ఉంటాయి వాటిని తినేస్తారు, కడుపులో ఉన్నాయి తినేస్తారు. కాబట్టి మనం అది క్రూరముఖం అని పులిని చూపించకూడదు, ఇది ప్రమాదకరమైన జంతువు అని చెప్పి ఇంకో దాన్ని చూపించకూడదు. వీడొక్కడే ప్రమాదం. ఎలా చెప్తావు నువ్వు? ఎందుకంటే పులి ఎప్పుడైనా మనిషిని తిన్నదనుకోండి, అది పెద్ద న్యూస్ కదా. కానీ సంవత్సరంలో ఎంతమంది మనుషులు పులి చేత చంపబడుతున్నారు? తక్కువ మంది. కానీ మనిషి చేతిలో ఎన్ని పులులు చచ్చిపోతున్నాయి? వేలు తెలుసా? వేలు,
సముద్రంలో
తిమింగలం తెలుసు కదా, షార్క్ తెలుసు కదా. షార్కు సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఓ పది మందినో ఇరవై మందినో తినేస్తుంది సంవత్సరంలో. ఈ షిప్పుల్లో జారిపోయిన వాళ్ళలో ఇంకోటి ఇంకోటి. కానీ సంవత్సరానికి ఎన్ని షార్కులు చంపేస్తున్నారు తెలుసా? ట్వెల్వ్ ల్యాక్స్ మేబీ, ఇంకా తక్కువ చెప్పుంటాను నేను. షార్క్ అంటేనే ప్రమాదకరం, చాలా పెద్దది కదా, దాన్ని తినేస్తాడు వీడు. ఒమేగా త్రీ తెలుసా?
Omega three
Capsule
fatty acid fatty acid sir.
చేపలు
దేంట్లోంచి వచ్చింది?
చేపల నుండి వస్తుంది.
నువ్వు నువ్వు దేనికి వాడతావు? నువ్వంటే హ్యూమన్స్.
ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి వాడుతుంటారు. అలాగే కళ్ళు కళ్ళు బాగా ఉండడానికి ఒమేగా త్రీ అవసరం.
ఎస్పెషల్లీ బ్యాడ్ ఫ్యాట్స్ని కరిగించడం కోసం, అంటే మనం వ్యర్థ పదార్థాలు తిని వచ్చినటువంటి ఫ్యాట్స్ని కరిగించుకోవడం కోసం సాల్మాన్ అనే ఫిష్లో ఉండేటటువంటి ఫ్యాటీ యాసిడ్స్తో తయారు చేస్తారు.
అంటే చేప నీకు ఉపకారపడుతుంది. ఓకే, చేప నీకు ఉపకారం, గుర్రం నీకు ఉపకారం, ఆవు నీకు ఉపకారం, కుక్క నీకు ఉపకారం. మరి నీ వల్ల వాటి అపకారం తప్ప ఉపకారం ఉందిరా బాలరాజు? బాలరాజు, గుర్రాలు తినేస్తున్నారు తెలుసా? షిప్పుల్లో కాదు, విమానంలో తీసుకుపోతున్నారు. జపాన్ వాళ్ళు గుర్రాలు తినేస్తున్నారు. ఏనుగును హిప్పోపటమస్ మిగిలిపోయినట్టున్నాను అన్న.
ఖాదర్ వలి గారు తెలుసా? మహానుభావుడు, ఆయన మిల్లెట్స్.
Millets millets Kurnool.
ఆయన ఎంత బాధపడతారో. ఈ జ ఈ భూమి మీద ఒక నలభై శాతం జంతు జాతులు నిరామయం, అంటే అంతరించిపోయినాయి. పొట్లు పెట్టేసేడు, ఆ జాతులు లేవు. మరి ఎందుకు పుట్టారా అన్ని జంతువుల్ని పొట్టలో పెట్టడానిక? ఒక్క పినిస్తో పెన్నతో చేయలేదు కసుకుని పుడి చూడు ఇలా అన్నాడు, ఇంక పొడవలే ఇలా అన్నాడు. ఎందుకని? తగులుద్ది, నొప్పి వస్తుంది. ఏ వీడికేనా ఫీలింగు పెయిను? మిగిలిన జంతువులకు ఉన్నదా? పక్షులకు ఉన్నదా? చాలా బాధ వేస్తుందన్న. ఆవుకి పిల్ల పుడితే పుట్టిన వెంటనే పట్టుపోతున్నారు దాన్ని, కనీసం దాన్ని నాకనివ్వట్లేదు, తాకనివ్వట్లేదు. అలాంటి పాలు తాగితే మనకి ఆరోగ్యం వస్తుందా? దాని బిడ్డని దాన్ని సాకడానికి నాకడానికి లేదా? అందుకని ఈ డైరీ మహేష్ బాబుని సుమ అడిగింది, ఏమని? మీరు నేను ఒకే ఇయర్లో పుట్టాము, మీరు ఇలా సినిమాలా ఉన్నారు, మేము ఇలా ఉన్నాం, అసలు ఏంటి కారణం అని అడిగింది.
బాబాయ్ ఉన్నారు ఉన్నారు
అని అక్కడ ఏదో వాటిని ఏమంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అంటారు, బెంగళూరు ఆలుతో చేస్తారు, అది ఎలా తింటూ ఇలా ఇచ్చింది, తిన్నాం అన్నాడు.
చేస్తున్నారు. ఇంకో చిన్న స్టేజ్ పెట్టిస్తా.
మరి పెరుగన్నం? No dairy food. ఇంకోటి ఏదో ఆఫర్ చేసింది ఆవిడ, మూడు రకాలు, నేనేమీ తిన్నాను అన్నాడు. మరి ఎలాగండి తినాలి, కొంచెం తినాలి. నీకు పది పూరీలు తిందా ఉందా తినాలనిపించింది అనుకో, రెండు పూరీలు తిను అంటాడు. డైరీ ఫుడ్ అతను తినడు, డైరీ ఐటమ్స్. ఎందుకని? అవన్నీ అన్యాచురల్. మనం ఏదో ఒకటి తినేస్తుంటాం కదా, దాని వెనకాల ఎంత హింస ఉందో. డైరెక్ట్ హింస వేరు, ఇండైరెక్ట్ హింస వేరు. ఇప్పుడు వేరే జంతువులకి నష్టం జరగడం వేరు, మనకి నష్టమే కదా. చిన్న చిన్న పిల్లలు కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి.
ఫోన్ చేస్తున్నారా?
ఎందుకు వచ్చేస్తున్నాయి? సరైన ఫుడ్ లేదు. ఇప్పుడు ఒరే నువ్వు ఎంత దూరం, ఎంత నీ ఏజ్ ఎంత? ఫిఫ్టీన్. ఇక్కడి నుంచి నువ్వు ఎన్ని కిలోమీటర్లు నడవగలవు వన్ డేలో? నీ ఏజ్ ఎంత ఉందో అని నడవచ్చు. కానీ యూ నేనైతే నడవగలను. తిరుమల మెట్లు ఎవడన్నా ఎక్కాడా చేస్తాను కేక కాకా కేక. తిరుమల మెట్లు, అలిపిరి మెట్లు ఎంతసేపు ఎక్కుతారా శివ? ఏం పేరు వీడు? గోపిచంద్. చెప్పు, ఎక్కావుగా ఒకసారి? Three hours. న్యాయం న్యాయం. ఎవడైనా ఒంటికాల మీద నిలబడగలడా? వన్ ట్రై చేయండి రా.
బ్యాలెన్స్ కోసం చేతులు పై పెట్టుకుంటే బ్యాలెన్స్ ఉంటుంది. ఇలా ఎంతసేపు నిలబడగలిగితే అంత మనం బాగున్నట్టు గుర్తుపెట్టుకోండి. అంతేకాని జిలాని చికెన్ సెంటర్కి వెళ్ళి తినేస్తే కాదు బలం, ఇలా నిలబడితే బలం. అర్థమైందా? నేను రోజు ఇలాగే నిలబడి ఆదిత్య హృదయం చదువుతా, ట్రై చేయండి. నేనా? ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు మన విరాట్ కోహ్లీతో ఓ ప్రోగ్రామ్ చేశారు, కొంచెం చూశాను, తక్కువ నాకు పట్టింది. ఏంటి చెప్పనా? పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ గారు ఒక ఉద్యమం చేశారు, దాని పేరేంటి? Quit India. అప్పుడేనా? ఫార్టీ టూ ఏనా?
హ్మ్.
Maybe year maybe not correct, but quit India చేశారుగా. మన మోడీ గారు చెప్తారు ఫిట్ ఇండియా. ఏంటి?
Fit India.
Quit India అయిపోయింది, ఫిట్ ఇండియా. లేదా తర్వాత ఫట్ ఇండియా అయిపోద్ది. అందుకని బలం పెంచుకోండి పిల్లలు. బలం బలం బలం. ఏం చెప్పారు స్వామి వివేకానంద? బలమే జీవనం. చెప్పండి రా.
బలమే జీవనం, బలమే జీవనం, బలహీనతే మరణం.
బలమే జీవనం, బలహీనతే మరణం. నెమ్మదిగా తిరుగురెడ్డి, ఏదో రంగులాటం తిరుగుతుంది.
నెమ్మది అనేది.
బలమే జీవనం, బలహీనతే మరణం.
బలమే జీవనం, బలహీనతే మరణం.
బలమే జీవనం, బలహీనతే మరణం.
బలమే జీవనం, బలహీనతే మరణం.
అందుకే ఎవడో మాట్లాడకండి, వీళ్ళు మాట్లాడతారు. అంటే బలం అంటే ఏంటో చెప్పు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి. తెలుగులో ఆటో అంటే ఏంటి? మూడు చక్రములది అన్నట్టుంది ఇది. చెప్పు. బలం అంటే శక్తి అని ఇంకోటి పదం చెప్పావు అంతే, వివరణ లేదు. చెప్పు తొందరగా, నువ్వు చెప్పరా.
కొట్టచ్చు,
కొట్టచ్చు, దాంతో ఏం చేయొచ్చో చెప్పావు,
పని చేయొచ్చు.
దాంతో ఏం చేయొచ్చు కాదు. What it is called strength, that's what my question. How you explain బలం? ఓ పొడుగోడు పేరు చెప్పాను అనుకో, ప్రభాస్ పేరు చెప్తావు. ఇంకో పొడుగోడు పేరు చెప్పాను, రాణా పేరు చెప్తావు, బ్రహ్మానందం పేరు చెప్పండి. అలా బలం అంటే ఏంటి ప్లీజ్ ఎవరైనా చెప్పు
అంటే బలం అంటే రెండు రకాలుగా కూడా చెప్పుకోవచ్చు సార్.
ప్లీజ్.
ఒకటి శారీరక బలం, ఇంకొకటి మానసిక బలం.
వెయిట్ చేయమని, లేకపోతే వచ్చేయమని.
Give the big hand. ఏం పేరు?
రవి రవి.
నువ్వు రవి, నేను కవి. నాకు ఇష్టమైన ఫ్రూట్ కివి, కాదంటే కోస్తా చెవి. సో బలం అంటే ఆరు రకాలు నాన్న, గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఎవరిది? సో నాకు ఇక బలం అయిపోయింది, ఎందుకంటే ఏకాదశి కదా, ప్రయాణం ఓపిక లేవు. బలం అంటే ఆరు రకాలు. మొదటి బలం శారీరక బలం, రెండోది మనోబలం, మూడోది ఆత్మబలం, నాలుగు ఆత్మబలం మీన్స్ స్పిరిచువల్ స్ట్రెంగ్త్, నాలుగోది మనీ బలం.
మనోబలం వేరు, మనీ బలం వేరు. చాలామందికి మనీ బలం ఉంటుంది, మనోబలం ఉండదు. మేడెక్కి ఏదన్నా తెమ్మంటే భయపడిపోతాడు. కోట్లుంటాయి, ఉపకారం ఉండదు, గట్టిగా మాట్లాడు ఈ అంటాడు. వీడికి అసలు ఏముండదు, రయ్యమని వెళ్తాడు. నన్ను అడిగారు, ఏమన్నా మీకు భయం లేదా అని. నేను చెప్పాను, దేనికమ్మా భయం? మనకేమైనా ఆస్తులు ఉన్నాయా, ఆశ్రమాలు ఉన్నాయా, ఆశలు ఉన్నాయా? మూడు లేవు కాబట్టి భయం లేదు. ఈ మూడు ఉంటే భయం ఉంటుంది. ఆశలున్నా, ఆశ్రమాలున్నా, ఆస్తులు. సో మనోబలం ఉండాలి, మనీ బలం ఉండాలి, శారీరక బలం ఉండాలి,
ఆత్మ
అంటే స్పిరిచువల్ స్ట్రెంత్. ఇంకో రెండు ఉన్నాయి, ఏంటిది? సామాజిక బలము, సోషల్ స్ట్రెంగ్త్. ఆరోది ఉంది, చాలా ఇంపార్టెంట్, అది రాజకీయ బలం. ఇప్పుడు వచ్చేటప్పుడు శివప్రసాద్ గారు ఏదో పార్టీలు, గొడవ, జనాలు, గ్యాదరింగు, మూడు రంగులు దండ, ఏదో హడావిడి చేస్తున్నారు.
దండ.
రేపొద్దున రాములు వారిది అంత కార్యక్రమం ఉంది, ఊళ్ళన్నీ ఎంత ఉత్సాహంగా తయారవ్వాలి, లైటింగ్ అది పెట్టి ఎంత ఉత్సాహంగా చెయ్యాలి, దీపావళి చెయ్యాలి. కానీ ఎక్కడ సప్పగా ఉన్నారు. ఎందుకని? మనకు ధర్మం ఎక్కలేదు, ధర్మం ఎవరు చెప్పలేదు, చెప్పినా మనం వినలేదు. పార్టీలు ఎక్కినాయి, కులాలు ఎక్కినాయి. ఎందువలన? రాజులు సరిగా లేరు మనకి. ఎందుకని? మనం సరిగా లేము. మరి ఉత్తరప్రదేశ్ ఎలా ఉంటుందా ఇప్పుడులా? మన ఏపీ ఉన్నట్టు యూపీ ఉంటుందా? యూపీ అంతా పండగ. అంటే రాముడు యూపీ వాళ్ళకి మాత్రమేనా, ఏపీ వాళ్ళకి కాదా? ప్రపంచానికి కదా. ఓసారి అందరూ చెప్పండి పిల్లలు, రాముని కన్నా భారతి నీది,
రాముని కన్నా భారతి నీది,
సీతను గన్నా పవిత్ర భూమి,
సీతను కన్నా పవిత్ర భూమి,
ఆంజనేయుడు లక్ష్మణ భరతులు,
ఆంజనేయుడు లక్ష్మణ భరతులు,
ఆదర్శమ్ములు నీకురా,
ఆదర్శములు నీకురా.
ఆ చంద్రార్కం ఆదర్శంబది,
ఆ చంద్రార్కం ఆదర్శంబది,
రామాయణమని చాటాలోయ్,
రామాయణమని చాటాలోయ్,
రఘురాముని చరితం నాదనవో,
రఘురాముని చరితం నాదనవోయ్,
మనదేనోయ్ భారతదేశం,
మనదేనోయ్ భారతదేశం, భారత్ భారతదేశం మనదేనోయ్.
భారతదేశం మనదేనో, దిక్కులన్నీయు పిక్కటిల్లగా,
దిక్కులన్నీయు పిక్కటిల్లగా,
భారతమాతకు జయ్యనవోయ్,
భారతమాతకు జయ్యనవోయ్,
భారతమాతకు జయ్యనవోయ్.
భారతమాతకు జయ్యనవోయ్.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.